టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు యాభై రూపాయలు చీప్ క్వార్టర్ రోజు నాలుగు క్వార్టర్లు తాగినా కానీ ఏం కాలేదు. ఇప్పుడు యాభై రూపాయల క్వార్టర్ రెండు వందలు జార అవుతుందని చెప్పి వదిలాడు. అది రెండే రెండు బాటిల్ తాగాను, పడుకున్నాను. పెదట్లోనే తెల్ల బ్లడ్ క్లాట్ అయిపోయింది నరాల్లో. ఆల్కహాల్ కల్తీ ఆల్కహాల్ అన్నారు. బ్లడ్ క్లాట్ అయిపోయి కాలు చేసి పడిపోయింది.
ఎప్పుడు జరిగింది?
ఎప్పుడు జరిగింది?
సంవత్సరం అవుతుంది. ఎన్నో బ్లాక్?
రెండు వందల ముప్పై ఆరు. నా పేరే మండవం కుమార్ రవి గారు.
రెండు వందల ముప్పై ఆరో బ్లాకు మండవ వెంకటేశ్వరరావు నాసిరకం జే బ్రాండ్స్ లిక్కర్ తాగటం వల్ల బ్రెయిన్ క్లాట్ అయ్యి ఈ రకంగా చెయ్యి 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 చూడండి.
వెంకటేశ్వరరావు. బాగా తిరిగేవాడిని,
గతంలో నాలుగు సీసాలు తాగినా కూడా అతని ఆరోగ్యం పాడవల.
ఏం కావాలా
కానీ ఇవాళ నాసిరకం బ్రాండు ఆ ఇవాళ తాగటం వల్ల ఈ కుర్రవాడు ఇంత బలంగా ఉండి చెయ్యి కూడా చూడండి.
శ్రీరావు.
నాసిరకం బ్రాండ్స్ జే బ్రాండ్స్ అమ్ముతున్నారు. దయచేసి మళ్లీ మళ్లీ చెబుతున్నాం, ఐదు కోట్ల మంది ప్రజలకు కూడా ఈ దిక్కుమాలిన జే బ్రాండ్స్ వల్ల ఏ విధంగా ఈ కుర్రవాడు ఇట్లా ఇబ్బంది పడుతున్నాడో అతనంతట అతనే స్వచ్ఛందంగా వచ్చి బాధ కష్టం ఆవేదన చెప్తా ఉన్నాడు. ఇప్పటికైనా ఈ నాసిరకం దిక్కుమాలిన బ్రాండ్స్ తాగొద్దని ఎవరైతే అలవాటు పడ్డారో వాళ్ళ చేతులెత్తి దండం పెడుతున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, పాపాలని.